ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. శ్రావణమాసం మొదటి సోమవారం రోజు కోరుట్ల అతి పురాతన శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా పూజ అభిషేక కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయండి. ఈ శ్రావణ సోమవారం రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య మంగళ శాసనాలు పొందుతారండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రావణ సోమవారం రోజు స్వామివారి దర్శనం ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే స్వామికి అభిషేక అర్చన మహోత్సవాలు వీక్షిస్తారో, చేస్తారో వారికి సకల అభిష్టాలు, జన్మ జన్మలో చేసిన పాపాల నుండి విముక్తి పొందుతారనేది శాస్త్రవచనమండి. ఆది అంతము అంతయు శివయ్యే. అలాంటి శివనామ స్మరణ మనందరం చేద్దాం. శివుని అనుగ్రహం మనమందరం పొందుదాం. అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్ల శ్రీ నగరేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మీరు సందర్శించండి. సందర్శించండి. జన్మ జన్మల పాపాలు తొలగించుకొని ముక్తి మోక్షాన్ని పొందండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అయ్యా.
అరుణాచల శివ.